బ్రదర్, రజనీకాంత్ నరసింహ సినిమా సీక్వెల్ అని చెప్పేసి ప్రకటించారు. మీరు నరసింహ సినిమా చూసారా అప్పుడు?
చూసినాను.
ఎట్లా ఉంది అప్పుడు?
మస్తు స్టైల్గా ఉన్నాడు ఆ సినిమాలో. ఆ హెయిర్ ఇట్లా మూడు ఎంట్రుకలు ఇట్లా పడితే పైకి అనుకోవటం కానీ, ఆ స్పెట్స్ పెట్టుకునే విధానం కానీ, పైనుంచి ఉయ్యాల లాగే సీన్ అయితేనేమి, ఏంటి స్టైలే స్టైల్ అబ్బా. రజనీకాంత్ అంటేనే స్టైల్ అబ్బా.
ఓకే.
అది ఆయన ఎవడు బీట్ చేయలేడు స్టైల్లో.
ఓకే.
అది
ఈ సినిమాలో రమ్యకృష్ణ కూడా మంచి పాత్ర ఇచ్చారు, నీలాంబరి పాత్ర. సో అందరిని కూడా ఆకట్టుకుందామే. సో సీక్వెల్లో నీలాంబరి పాత్ర ఎవరు చేస్తే బాగుంటుంది?
సీక్వెల్లో నీలాంబరి క్యారెక్టర్ అంటే నీలాంబరి క్యారెక్టర్ క్లైమాక్స్లో చనిపోతుంది పార్ట్ 1లో, కాబట్టి నీలాంబరి క్యారెక్టర్ ఉండే ఛాన్స్ లేదు.
ఓకే.
నాకు తెలిసి సౌందర్య క్యారెక్టరు, సౌందర్య గారి ప్లేస్లో వేరే వాళ్ళని ఎవరో ఒకరిని పెడతారని అనుకుంటున్నా.
ఎవరిని పెడతారు హీరోయిన్?
నాకు తెలిసి ఏజ్డ్ ఎవరు ఉన్నారంటే మీనా గారిని పెట్టే ఛాన్స్ ఉంది.
మీనా?
మీనా గారు ఏజ్డే కదా, మీనా గారిని పెట్టే ఛాన్స్ ఉంది. లేదంటే శుభలగ్నం మూవీలో తను హీరోయిన్ ఉంది కదా, ఆమె నేను పెట్టే ఛాన్స్ ఉంది.
ఆమనా?
అది
అంటే nayanathara, anushka shetty వీళ్ళు ఎవరు పనికిరారు.
వీళ్ళందరూ సెకండ్ ఆప్షన్ కింద తీసుకోవచ్చు. nayanathara, అనుష్క అంటే కొద్దిగా సెకండ్ జనరేషన్ కదా, అందుకని చెప్పి కొద్దిగా ఆలోచించవచ్చు.
ఓకే. మరి సీక్వెల్ నడుస్తుందా? ఎట్లుంటుంది? అప్పుడు ఎప్పుడో వచ్చింది, మళ్ళీ ఇప్పుడు వస్తుంది సీక్వెల్.
అప్పుడు ఎప్పుడో వచ్చింది, జనాలు చూశారు, దాన్ని వాళ్ళకి నచ్చింది. మరి సీక్వెల్ ఎలా ఉంటుంది అనేది చూడాలి. మరి అది ఆ రేంజ్లో కానీ ఉంటే ఇంకా మనం ఆపలేం.